ఒక అడవిలో చెట్టు మీద రెండు తుని పిచ్చుకలు తమ కూతురైన బుజ్జి పిచ్చుకతో కలిసి కాపురం ఉంటుండేవి. కానీ అవి రెండూ ఎప్పుడూ గొడవ పడుతుండటంతో బుజ్జి పిచ్చుకకు చాలా విసుగ్గా అనిపించేది. ఇలా ఉండగా ఒకరోజు తుని పిచ్చుక భర్త రాజు పిచ్చుక బయటకు వెళ్ళిపోదామని అనుకుంటుండగా తుని పిచ్చుక
ఇప్పుడు మీరు బయటకు వెళ్ళొద్దండి, ఎందుకంటే వర్షం పడేలాగా ఉంది. వర్షం పెద్దగా పడితే మేము ఒక్కళ్ళమే ఉండాలంటే భయంగా అనిపిస్తుంది.
నేను కూడా ఇక్కడే ఉంటే రాత్రికి తినడానికి ఆహారం ఎవరు తెస్తారు? నీ బాబు తెస్తాడా?
అని కోపంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది రాజు పిచ్చుక. రాజు పిచ్చుక వెళ్ళిన కాసేపటికి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడటంతో తుని పిచ్చుకలు ఉంటున్న గూడు గాలికెగిరి పక్కనే పారుతున్న కాలువలో పడుతుంది. తుని పిచ్చుక చెట్టు కొమ్మల్లో ఇరుక్కుని ఆ చెట్టు మీదనే ఉండిపోతుంది. కానీ బుజ్జి పిచ్చుక మాత్రం అది ఉంటున్న గూటితో పాటు కాలువలో పడిపోతుంది. తరువాత అది తన గూటితో పాటు కాలువ వెంట వెళ్ళిపోతుంది. తన బిడ్డ కాలువలో కొట్టుకుపోవటంతో తుని పిచ్చుక ఏడుస్తూ చెట్టు కొమ్మల్లోనే ఉండిపోతుంది. అలా రాత్రైనా రాజు పిచ్చుక రాకపోవటంతో తుని పిచ్చుక రాత్రంతా అలా చెట్టు కొమ్మల్లోనే ఉండి తెల్లవారేసరికి ఎలాగోలా బయటపడుతుంది. తరువాత తుని పిచ్చుక దిగులుగా కాలువ దగ్గర నిలబడి ఉండగా అప్పుడు రాజు పిచ్చుక వస్తుంది. తుని పిచ్చుక దిగులుగా ఉండటం, పైగా తమ గూటితో పాటు బుజ్జి పిచ్చుక కనిపించకపోవటంతో రాజు పిచ్చుక కంగారు పడుతుంది.
ఏం జరిగింది తుని, అలా ఉన్నావేమిటి?
అని రాజు పిచ్చుక అడగగానే తుని పిచ్చుక జరిగిన విషయం మొత్తం చెప్పి బోరున విలపిస్తుంది.
అయ్యో, మన బిడ్డ అలా కొట్టుకుపోతుంటే నువ్వేం చేస్తున్నావు? బుజ్జిని కాపాడాలని తెలియదా?
అసలు ఇదంతా నీ వల్లే జరిగింది. నిన్న బయటకు వెళ్ళొద్దని చెప్పినప్పుడు నువ్వు నా మాట వినుంటే నా బిడ్డ నాకు దూరం అయ్యేది కాదు. నేను ననగా వెళ్ళి ఇప్పుడొచ్చి నా మీద గొడవ పడుతున్నావా? రాత్రంతా ఒంటరిగా నా బిడ్డను తలుచుకుంటూ ఆ చెట్టు కొమ్మల్లో ఇరుక్కొని నేనెంత నరకం అనుభవించానో నీకు తెలుసా? ఇప్పుడొచ్చి నన్ను తిడుతున్నావా?
అని రాజు పిచ్చుకతో గొడవ పడుతుంది తుని.
నేను నీకోసమే కదా ఆహారం తేవటానికి వెళ్ళాను. దారిలో పెద్దగా వర్షం పడటంతో రాలేకపోయాను. ఇందులో నా తప్పేముంది?
అని అంటుంది రాజు పిచ్చుక. ఇలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉండగా మరోవైపు గూటితో పాటు కొట్టుకుపోయిన బుజ్జి పిచ్చుకను కాలువ దగ్గర నీరు త్రాగుదామని వచ్చిన ఒక ఏనుగు చూస్తుంది. వెంటనే అది కంగారు పడుతూ బుజ్జి పిచ్చుకను బయటకు లాగుతుంది. తరువాత ఏనుగు బుజ్జి పిచ్చుకను తీసుకుని తన స్నేహితులైన జింక, కుందేలు దగ్గరకు వెళ్తుంది. అప్పటి నుండి అవి మూడు కలిసి బుజ్జిని చాలా ప్రేమగా చూసుకుండేవి. ఒకరోజు స్నేహితులు ముగ్గురు బుజ్జిని తీసుకుని షికారుకు వెళ్ళి వస్తుండగా ఒక నీలం రంగు పక్షి వాటితో పాటు ఉన్న బుజ్జిని చూసి అది తుని రాజు పిచ్చుకల బిడ్డగా గుర్తుపడుతుంది. తరువాత అది తుని వాళ్ళ దగ్గరకు వచ్చి ఏనుగు దగ్గర బుజ్జిని చూసిన సంగతి తుని పిచ్చుకలకు చెబుతుంది. తమ బిడ్డ బ్రతికే ఉందని తెలియటంతో తుని పిచ్చుకల ఆనందానికి అవధులుండవు. అవి వెంటనే బయలుదేరి బుజ్జి పిచ్చుక ఉండే చోటుకు వచ్చేసరికి అది ఏనుగు దాని స్నేహితులతో సంతోషంగా ఉండటం కనిపిస్తుంది. కూతురుని చూడగానే తుని పిచ్చుక
బుజ్జి, నువ్విక్కడున్నావా? నువ్వు ఏమైపోయావోనని మేము చాలా భయపడ్డాము. అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు?
అని అడుగుతుంది.
అప్పుడు ఏనుగు జరిగిన విషయం మొత్తం చెప్పగానే,
నా బిడ్డను కాపాడినందుకు నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదు గజేంద్ర. మా బుజ్జిని మళ్ళీ ఇలా చూస్తానని అనుకోలేదు. దయచేసి మా బిడ్డను మాతో పంపించండి, తీసుకువెళ్తాము.
అని తుని పిచ్చుక అనేసరికి ఏనుగు, జింక, కుందేలు మూడు కంగారు పడతాయి.
ఇన్ని రోజులు బుజ్జి పిచ్చుక మాకు బాగా అలవాటైంది. దాన్ని మీతో పంపించాలంటే మాకు చాలా బాధగా ఉంది. కానీ దాన్ని తీసుకువెళ్లే అధికారం తల్లిదండ్రులుగా మీకుంది. అలాగే తీసుకువెళ్ళండి.
అని అంటుంది ఏనుగు. కానీ బుజ్జి పిచ్చుక మాత్రం
నేను మీతో చచ్చినా రాను. నాకు ఇక్కడే చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మీలా గొడవ పడేవారు ఎవరు లేరు. వీళ్ళందరూ చాలా మంచివాళ్ళు. పైగా నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. నేను వీళ్ళని వదిలి ఎక్కడికి రాను. దయచేసి మీరు వెళ్ళిపోండి.
అని తల్లిదండ్రులతో ఖచ్చితంగా చెప్పేసరికి తుని రాజు పిచ్చుకలు రెండు అవాకైపోతాయి.
అలా అనకూడదు బుజ్జి, మీ అమ్మా నాన్నలతో వెళ్ళు.
నేను మిమ్మల్ని వదిలి ఉండలేను ఏనుగు మామ.
అని బుజ్జి ఏడుస్తూ అనేసరికి అప్పుడు ఏనుగు తుని పిచ్చుకలతో,
బుజ్జి ఇన్ని రోజులు మాతో బాగా కలిసిపోయింది. అందుకే మమ్మల్ని వదిలి రాలేకపోతుంది. మీకు అభ్యంతరం లేకపోతే ఇక నుండి మీరు కూడా మాతో పాటు ఇక్కడే ఉండండి.
అనేసరికి తుని రాజు పిచ్చుకలు రెండు ఆలోచనలో పడతాయి. కానీ బుజ్జి పిచ్చుక మాత్రం,
మీరు ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటారు. అలా గొడవలు పడటం మానేస్తానంటేనే ఇక్కడ ఉండండి, లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోండి.
మమ్మల్ని క్షమించు బుజ్జి, మా గొడవలతో నువ్వు ఇంతగా విసిగిపోయావని మేము అనుకోలేదు. మాకు బాగా బుద్ధొచ్చింది. ఇంకెప్పుడు మేము గొడవలు పెట్టుకోము. నీ మీదొట్టు, సరేనా?
అని తుని పిచ్చుకలు రెండు అనేసరికి
సరే అయితే అందరం కలిసి ఇక్కడే ఉందాం.
అని అంటుంది బుజ్జి పిచ్చుక. తరువాత తుని పిచ్చుకలు రెండు మరెప్పుడు గొడవలు పెట్టుకోకుండా అందరితో కలిసి బుజ్జి పిచ్చుకతో సంతోషంగా ఉంటాయి. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.